పాణ్యంలో ఫ్యాక్షనిజం ఛాయలు ఇంకా ఉన్నాయా? సిట్టింగు కాటసాని రాంభూపాల్ రెడ్డిపై ఫ్యాక్షన్ ముద్ర ఇంకా ఉందా? దశాబ్దాలు గడిచినా మంచినీటి కోసం చేసే భగీరథ ప్రయత్నాలు ఫలించలేదా? పాణ్యంలో ప్రాజెక్టుల ప్రగతి ఎలా ఉంది? అభివృద్ధి లేకుండా చేసే భూసేకరణలపై రైతులు మండిపడుతున్నారా? రెండు ప్రధాన పార్టీల్లో కూడా సమస్యలు, అంతర్గత పోరు ఉందా? మాజీ సీఎం కోట్ల విజయభాస్కర్ రెడ్డి పోటీ చేసిన నియోజకవర్గం ఇప్పుడు ఎలా ఉంది? రండి, పాణ్యం నియోజకవర్గ ముఖ చిత్రాన్ని రణక్షేత్రంలో చూద్దాం. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని పాణ్యంలో 2024 ఎన్నికల్లో ఫ్యాక్షన్ రహిత రాజకీయాలు చూడగలమా అంటే అవునని ప్రజలు అంటున్నారు. వైసీపీ నేత కాటసాని 6 సార్లు గెలిచి ఉన్నారు కాబట్టి తనకి ఎమ్మెల్యే పదవి పెద్ద లక్ష్యం కాదు, దానికోసం ఫ్యాక్షన్ జోలికి వెళ్లరని అంటున్నారు. ఇక తెలుగుదేశం నుంచి చరితారెడ్డి ఈ గొడవలకు దూరంగానే ఉంటారని అంటారు. మరి చూడాలి ఏం జరుగుతుందో.
కర్నూలు నుంచి నంద్యాలకు వెళ్లే దారిలో ఉన్నదే పాణ్యం నియోజకవర్గం. దీని చుట్టూ పచ్చని పంట పొలాలు, పండ్ల తోటలతో చూసేందుకు ఆహ్లాదకరంగా ఉంటుంది. నియోజకవర్గంలో మొత్తం 2,88,300 మంది ఓటర్లున్నారు. వీరిలో పురుష ఓటర్లు 1,42,004 మంది ఉంటే మహిళా ఓటర్లు 1,46,227 మంది ఉన్నారు. పాణ్యం నియోజకవర్గం 1967లో ఏర్పడింది. ఇక్కడ రెడ్డి సామాజిక వర్గం ఆధిపత్యమే కనిపిస్తుంది. 12 సార్లు జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ 6 సార్లు, తెలుగుదేశం 2 సార్లు, వైసీపీ 2 సార్లు, జనతా పార్టీ, ఇండిపెండెంట్ ఒక్కొక్కసారి విజయం సాధించారు. పాణ్యం, ఓర్వకల్లు, కల్లూరు, గడివేముల మొత్తం 4 మండలాలు దీని పరిధిలో ఉన్నాయి. దివంగత మాజీ ముఖ్యమంత్రి కోట్ల విజయభాస్కర్ రెడ్డి పాణ్యం నుంచి ప్రాతినిధ్యం వహించారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి రెండోసారి ముఖ్యమంత్రి పదవిని స్వీకరించిన తర్వాత శాసనసభకు ఎన్నికవ్వడం కోసం అప్పటి ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి రాజీనామా చేశారు. తదనంతరం ఎన్నికల్లో విజయభాస్కర్ రెడ్డి పాణ్యం నుంచి పోటీ చేసి విజయం సాధించారు. పార్టీ కోసం ఇంతటి త్యాగం చేసిన రాంభూపాల్ రెడ్డిపై ఫ్యాక్షన్ మచ్చ మాత్రం అలాగే ఉండిపోయింది. ఒకప్పుడు ఆయన బుల్లెట్ల షర్టుతో కనిపించేవాడని అంటారు. 8 సార్లు పోటీ చేసి 6 సార్లు విజయం సాధించిన కాటసాని ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. అయితే తాను చేసేది ఫ్యాక్షన్ కాదని, సీమ మీద తనకున్న ఎఫెక్షన్ అని, ఒక ప్యాషన్ అని చెబుతారు. వైఎస్ సీఎం అయ్యాక ఫ్యాక్షనిజం మానేశారని చెబుతుంటారు. ఈ క్రమంలోనే 2004లో ఆయనపై కేసులన్నీ క్లోజ్ చేసేశారు.
ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ క్షేత్రానికి ఒక విశిష్టత ఉంది. వందల ఏళ్ల క్రితం ఇక్కడ భూమిలో నుంచి బుగ్గ రూపంలో నీరు రావడంతో బుగ్గని పరశురాముడు శివుని ప్రతిష్ఠించడం వల్ల రామేశ్వరమని, కాలక్రమేణా బుగ్గ రామేశ్వరమని పేరు వచ్చింది. ఓర్వకల్లు వద్ద సహజ సిద్ధమైన రాతి వనాలను తిలకించేందుకు దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి పెద్ద ఎత్తున పర్యాటకులు ఇక్కడికొస్తుంటారు. వీరి కోసం పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హారతి రాక్ గార్డెన్ పేరిట రెస్టారెంట్తో పాటు 20 వసతి గృహాలను నిర్మించారు. కేతవరం గ్రామ సమీప కొండలలో ఆది మానవులు నివసించినట్లు ఆనవాళ్లున్నాయి.
పాణ్యంలో ప్రస్తుతం ఇద్దరి మధ్య రాజకీయం నడుస్తుంది. ఒకరు కాంగ్రెస్ నుంచి వైసీపీలోకి వచ్చిన కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఇంకొకరు వైసీపీ నుంచి గెలిచి టీడీపీలోకి వచ్చిన గౌరు చరితారెడ్డి. ఇద్దరూ పార్టీ మారిన నేతలే. మరి ఈసారి ఇద్దరి మధ్య పోరు ఎలా ఉంటుందో వేచి చూడాల్సిందే.
2004లో నందికొట్కూరు నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన గౌరు చరితారెడ్డి విజయం సాధించారు. తర్వాత 2014లో పాణ్యం నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. 23 మంది ఎమ్మెల్యేలు జంప్ చేసిన సీన్లో తను కూడా అలా వైసీపీ నుంచి జంప్ చేసి తెలుగుదేశంలోకి వెళ్లారు. మళ్లీ 2019లో తెలుగుదేశం సీటు ఇచ్చినా కాటసానిపై గెలవలేకపోయారు. ప్రస్తుతం 2024లో కూడా చంద్రబాబు గౌరు చరితారెడ్డిపై నమ్మకం ఉంచి ఆమెకే సీటు కేటాయించారు. ప్రస్తుతం వైసీపీలోనే ఇంకా క్లారిటీ రాలేదు. బైరెడ్డి సిద్ధార్థరెడ్డి పాణ్యం వైపు చూస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. అతనికి మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి పెదనాన్న అవుతాడు. ఇప్పుడు తను వస్తే కాటసానికి చెక్ పడుతుంది. 6 సార్లు గెలిచిన కాటసానిని కాదని జగన్ వేరే వాళ్లకిస్తాడని అనుకోలేమని కొందరు వ్యాఖ్యానిస్తున్నారు. పాణ్యం నియోజకవర్గమంతా కబ్జాలమయంగా మారిందని గౌరు వెంకట్రెడ్డి అంటున్నారు. అయితే కాటసాని మారినా అనుచరులు ఇంకా ఆగడం లేదని, భూ కబ్జాలు జరుగుతూనే ఉన్నాయని తెలుగుదేశం నేతలు ఆరోపిస్తున్నారు. మరోవైపు తన జీవితమంతా తెరిచి ఉంచిన పుస్తకమని కాటసాని రాంభూపాల్ రెడ్డి అంటున్నారు. ఒకప్పుడు కాటసాని వేరు, ఇప్పుడు వేరు అని చెబుతున్నారు. ఆ ఫ్యాక్షన్ రాజకీయాలు వయసుతో పాటే అయిపోయాయని అంటున్నారు.
Panyam నియోజకవర్గంలో నీటి అవసరాలు తీర్చడానికి భగీరథ ప్రయత్నాలే జరిగాయి. కాకపోతే ప్రభుత్వాలు కొత్త పనులపై చూపించే శ్రద్ధ తరువాత మరమ్మతులపై చూపవు. అందువల్ల కళ్ళ ముంగటికి వచ్చిన నీళ్లు గొంతు తడపడం లేదు. కట్టిన ప్రాజెక్టు లీకేజీలు ఆపలేక అలానే వదిలేశారు. ఇలాంటివి ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. అంతేకాదు, సోలార్ పవర్ ప్లాంట్ పేరిట భూసేకరణలు జనానికి ఇబ్బందిగా మారింది.
పాణ్యం నియోజకవర్గంలో ప్రధానంగా ఎస్ఆర్ఎస్పీ కాల్వ, గోరుకల్లు నుంచి జీఎన్ఎస్ ప్రధాన కాలువలు ప్రవహిస్తున్నాయి. శ్రీశైలం రిజర్వాయర్ వెనుక భాగంలోని పోతిరెడ్డిపాడు నుంచి బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్కు నీళ్లు తీసుకువస్తున్నారు. గాలేరు నగరి సుజల స్రవంతి ప్రాజెక్టులో భాగంగా పాణ్యం మండలం గోరుకల్లు వద్ద 12.4 టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో 450 కోట్ల రూపాయలతో ఓ రిజర్వాయర్ నిర్మించారు. ఇక్కడి నుంచి కడప జిల్లా గండికోట జలాశయానికి పంపుతారు. అయితే కొత్తగా కట్టిన ప్రాజెక్టులో లీకేజీలతో ఏ క్షణాన ఏ ముప్పు పొంచి ఉందోనని ప్రజలు భయాందోళనలు చెందుతున్నారు. అలగనూరు రిజర్వాయర్ మరమ్మతుల కారణంగా 4 ఏళ్లుగా తాగునీటి పథకం పనిచేయడం లేదు. ఫలితంగా 10 గ్రామాల ప్రజలు నీటి కోసం అల్లాడుతున్నారు. ఇక్కడ ఫ్లోరైడ్ ప్రభావం ఎక్కువగా ఉండడంతో పిల్లలు పుట్టడంతోనే వికలాంగులుగా పుడుతుంటారు. కాళ్లు వంకరపోవడం, నడవలేకపోవడం జరుగుతుంటుంది. అయినా సరే దశాబ్దాల తరబడి వీళ్ల దాహార్తిని ప్రజాప్రతినిధులు తీర్చలేకపోతున్నారు. ఏసియాలోనే అతిపెద్ద సోలార్ గ్రీన్ కో పవర్ ప్రాజెక్టును 6,000 ఎకరాలలో పిన్నాపురం వద్ద 15,000 కోట్లతో నిర్మించారు. దీని ద్వారా 1000 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నారు. అంతేకాదు, ఇక్కడున్న ఓరుగల్లు విమానాశ్రయం కూడా పారిశ్రామిక ప్రగతికి దోహదపడుతోంది. అయితే ఇండస్ట్రీల కోసం 11,000 ఎకరాల భూములు కేటాయిస్తే స్టీల్ ఫ్యాక్టరీ మినహా కొత్తగా ఒక్కటీ రాలేదు. కానీ సోలార్ పవర్ ప్లాంట్ పేరిట గ్రామ గ్రామాన భూములు సేకరిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు.
Panyam నియోజకవర్గంలో అన్నీ ఉన్న అరకొర సౌకర్యాలతో ప్రజలు అల్లాడుతున్నారు. ఫ్యాక్షన్ లేదని ఎంత చెప్పినా సమయం వస్తే దానంతట అదే బయటకు వస్తుందని ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తుంటారు. 2024లో జరగనున్న ఎన్నికల్లో రెండు ప్రధాన పార్టీల మధ్య పోరు హోరాహోరీగానే ఉండేలా ఉంది. మరి ఎప్పటికైనా ప్రజలు తమ సమస్యలు తీర్చే వారికి ఓటేస్తారా లేదా అనేది వేచి చూడాల్సిందే. ఇవి ఇవాటి రణక్షేత్రం విశేషాలు. రేపు ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి స్వతంత్ర.